శరణం స్వామి శరణం అయ్యప్ప స్వామి నా పేరు శ్రీనివాస్ అండి నేను మీకు విజయవాడ నుంచి మాట్లాడుతున్నాను స్వామి సో దయచేసి అందరూ కూడా ఈ వీడియో తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి స్వామి ఎందుకంటే ఇది ఒక మంచి కంటెంటు మీకు ఒక విషయం నిజం చెప్పాలని చెప్పి నేను మీకు వీడియో చేయడం జరుగుతుంది ఏంటి అంటే మీరు నిజంగా ఈ విషయం వింటే గనక ఇప్పుడు దాకా ఈ విషయం మాకు తెలియలేదేంటి అని కొంతమంది ఫీల్ అవుతారు కొంతమంది షాక్ అవుతారు ఇది సర్ప్రైజింగ్ న్యూస్ అండి ఎందుకంటే నేను నిజంగా మీకు వీడియో ముందు ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది జనరల్ కంటెంట్ చూసి స్కిప్ చేసేస్తారు వీడియోని అందుకే స్కిప్ చేయకూడదనే ముందు నేను ఈ విషయం మీకు కొంచెం సర్ప్రైజింగ్ న్యూస్ అని చెప్తున్నాను నిజంగా సర్ప్రైజింగ్ అండి మీరు ఎండింగ్ వరకు ఉంటే కనుక మీరు మీకే అర్థమవుతుంది మీకు నిజంగా ఇందులో విషయం ఉంది అని అంటే అంటే గనక పది మందికి ఉపయోగపడే స్వామి ఇది దీన్ని మీరు ఖచ్చితంగా పది మందికి షేర్ చేయండి చాలామందికి తెలిసిరేట్ చేయండి ఇది రూపాయి కోసం ఆదాయం కోసం చేసే వీడియో కాదు స్వామి పది మందికి మంచి జరగాలని చెప్పి చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ స్వామి నేను చెప్పేది మీరు వింటే నిజంగా షాక్ అవ్వతే నన్ను అడగండి ఏంటి అంటే స్వామి ఫస్ట్ మనకి నేను చెప్పాలనుకుంది ఏంటంటే మనకి భారతదేశంలోనే శబరిమలలో మాత్రమే మనకి జ్యోతి దర్శనం అనేది జరుగుతుంది స్వామి సో ఇప్పటివరకు అందరికి తెలిసిందే అది కూడా అయ్యప్పమాల వేసుకున్న వాళ్ళు నలభై ఒక్క రోజులు దీక్ష చేసిన వాళ్ళకు అక్కడికి ఎంట్రన్స్ ఉంటుంది స్వాములు ఆడ స్వాములకు కానీ మిగతా సివిల్ స్వాములకు ఉంటుంది కానీ ఇంపార్టెన్స్ వచ్చేసి మన అయ్యప్పమాల వేసుకున్న స్వాములకు మాత్రమే ఎంట్రీ అనేది ఉంటుంది అక్కడ జ్యోతి దర్శనం కానీ జనవరి పద్నాలుగు తారీఖుని కానీ మీకు తెలియని విషయం ఇంకోటి ఏంటి అంటే మన ఆంధ్రప్రదేశ్లోనే మన విజయవాడకి దగ్గరలోనే మనకి సేమ్ టు సేమ్ శబరిమలలో ఏ విధంగా మనకి టెంపుల్ ఉంటుందో సో మక్కీకి మక్కి కొలతలు కానీ అక్కడ మీకు ప్రాశస్తి ప్రాశస్తిష్యం కానీ లేకపోతే మీకు కొలతలు కానీ లేకపోతే ఆర్కిటెక్చర్ కానీ ఇవన్నీ కూడా యాజ్ ఇట్ ఈస్గా మీకు శబర్మల్ ఎలా అయితే ఉంటుందో అదే కొలతలతోటి అదే ప్రాముఖ్యతతోటి మనకి ఆ ఆహ్లాదకరమైన వాతావరణం చుట్టుపక్కల కొండలు సో స్వామి కొలువై ఉన్న ఒక పుణ్యక్షేత్రం మనకి విజయవాడకి నియర్ బై ఎయిట్ కిలోమీటర్స్ దూరం జక్కంపూడిలో ఉంది స్వామి సో ఇక్కడ మీకు విశేషం ఏంటంటే నేను చెప్పాలనుకుంది ఏంటంటే శబరిమలలో మీకు ఏ విధంగా జ్యోతి దర్శనం జనవరి పద్నాలుగు తారీఖు జరుగుతుందో ఇక్కడ కూడా మనకి రెండు వేల పద్నాలుగో సంవత్సరం నుంచి కూడా మనకి స్వా స్వయంబుగా వెలిసిన ఆంజనేయ స్వామి కొండ టెంపుల్ ఉందండి మన స్వామి గురికి ఎదురుగా స్వయంభుగా పెద్ద కొండ మీద స్వయంగా ఆంజనేయ స్వామి వెలిసారు అక్కడ మనకి జ్యోతి దర్శనం జరుగుతుంది సో ఇప్పటి వరకు ఈ విషయం ఎవరికి తెలియలేదు స్వామి నిజంగా గట్టిగా చెప్పాలంటే పక్కన విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉన్న జనాలు కూడా ఈ విషయం తెలియదు ఎందుకు తెలియదు అనే కారణం మీకు నేను చెప్తాను సో అసలు ఇవాళ నేను ఇవాళ ఓపెన్గా మీకు చెప్పడానికి కూడా కారణం ఏంటంటే సో ఒక్కసారి మనం లోతుకి వెళ్ళి మాట్లాడుకుంటే స్వామి ఖచ్చితంగా ఇది మీకు నచ్చితేనే స్వామి షేర్ చేయడం మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోదు స్వామి ఎందుకంటే పది మందికి మంచి జరిగేది ఇది ఆత్మ గౌరవానికి సంబంధించిన విషయం స్వామి మన తెలుగు వాళ్ళకి ఇది నేను ఇంత పెద్ద మాట మా మాట వాడానంటే డెఫినెట్గా ఇందులో మీకు విషయం ఉంటే నేను వాడతాను స్వామి సో so, ఏంటంటే ఇప్పుడు మనం శబరిమల ఈరోజు చాలా ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ అని చాలా పాపులర్ అయినాయి ఈ ప్రాబ్లం ఎప్పటి నుంచో ఉంది నేను ఇది పదిహేనో సార్ సాన్ని మాలేయడము చాలాసార్ నేను శబరిమల వెళ్ళాను ఒక్కోసారి రెండు రెండు సార్లు కూడా వెళ్ళాను ఒకసారి వెళ్ళొచ్చి మళ్ళీ వెంటనే ఇంకో స్వామి వెళ్తున్నారంటే ఆ స్వామి మీద ప్రేమతోటి డబ్బులు పక్కన పెట్టినాక డబ్బులు ఎవరు ఆలోచించేస్తామే మన తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్ర కానీ తెలంగాణ కానీ కర్ణాటక కానీ తమిళనాడు ఈ నాలుగు స్టేట్స్ మాత్రం స్వాములు అంటే ఎక్కువ శాతం ఆంధ్ర తెలంగాణ ఎక్కువ శాతం ఎక్కువ నిష్టగా కానీ స్వాములు భక్తితోడు కానీ వాళ్ళకి తినటానికి లేకపోయినా కూడా సమ నిజంగా స్వామి నేను అక్కడి నుంచే తినటానికి లేకపోయినా ఒక చిన్న ఇంట్లో ఒక చిన్న పీఠం పెట్టుకొని అయ్యప్ప స్వామిని పూజించుకొని ఆ ఆనందం పొందే స్థాయి నుంచి మనం ఇక్కడ పూజ చేసుకుంటాం స్వామి కనీసం పక్క స్వామిని కూడా అరే ఊరే అని కూడా మనం మాలం అలాగే అవతల మనం ట్రీట్ చేసే వాళ్ళు కూడా స్వామి మాల ఒంటి మీద కనబడితే వాడు ఎంత దుర్మార్గుడైనా సరే అంతకుముందు స్వామి కాళ్ళ మీద పడి దండం పెట్టే సంస్కృతి సంబంధి సో అట్లాంటి ఈ ఇంత ఘనంగా చేసే మనం ఒక పండగ స్వామి అయ్యప్ప స్వామి కార్తీక మాసం వచ్చిందంటే స్వాములకి ఎవరు చెప్పక్కర్లా స్వామి మాలేయాలంటే ఆయన పర్మిషన్ ఉంటేనే వేస్తారు ఎవరైనా సరే నేను వేయాలి అంటే కుదరదు ఆయన పర్మిషన్ ఇస్తేనే మాలేయడం కుదురుతుంది అలాంటి స్వచ్ఛమైన స్వామి ఒక మాటలో చెప్పాలంటే అలాంటి పవిత్రమైన మాలలు వేసుకుని స్వాములు నలభై ఒక రోజులు కొంతమంది ఎనభై రోజులు కొంతమంది వంద రోజులు కొంతమంది వన్ ఇయర్ పాటు కూడా మాల్లో ఉండి శబరిమల వెళ్తే కొంతమంది నడుచుకొని కొంతమంది రకరకాలుగా వెళ్తే తీరా అక్కడికి వెళ్ళేసరికి రీసెంట్గా అంటే ముందు ఉన్నదే కానీ మీకు రీసెంట్గా జరిగేది చెప్పాలి కాబట్టి కొంతమంది రీసెంట్గా మనకి ఇన్స్టాగ్రామ్లో నేను చూశాను సో స్వామి ఇక్కడ దర్శనానికి ఏంటంటే ఒక స్వామి అక్కడ డ్యూటీలో ఉన్న స్వామి జిప్పిప్పు తీసి ఇదిగో ఇదే దర్శనం చెప్ చేసుకున్నాడంట ఎంత దారుణం స్వామి ఆ మాట వింటుంటేనే కడుపు రగిలిపోతుంది సో అలాంటిది అక్కడికి వెళ్ళిన స్వామి ఆ స్వామి కండిషన్ చూడండి ఎలా ఉంటుంది ఆ టైంలో సో ఇంకొక వీడియో చూసి స్వామి ఒక స్వామిని ఇద్దరు స్వామిలో పడేసి కొట్టారండి స్వామి అది ఎంత కండకావరం స్వామి అసలు అయ్యప్ప స్వామి మాలేసుకున్న వాళ్ళు మనం కనీసం కాలు తగిలితేనే మనం దండం పెట్టుకుని అయ్యో స్వామి స్వామి అని అంటాం అలాంటిది పడేసి కొట్టారంటే ఎంత కండా కావరం స్వామి అక్కడ స్వాములకి సో ఎందుకు అలా జరుగుతుందో తెలుసా మీకు అంటే నేను ఇక్కడ మతాన్ని గురించి దేవుని మాట్లాడలేదు స్వామి ఎందుకంటే అక్కడ నైంటీ పర్సెంట్ కేరళ స్టేట్లో నైంటీ పర్సెంట్ క్రిస్టియానిటీ మతం ఉంది సో ఆ మతం వల్ల ఏంటంటే అక్కడ ఆ స్వాములు మతం గురించి మాట్లాడట్లేదు ఇక్కడ ఎందుకంటే మనం క్రిస్టియన్స్ కానీ హిందూస్ కానీ ముస్లింస్ కానీ అన్నదమ్ములా కలిసి ఉంటాం స్వామి సో ఎక్కడికి ఎవరికి పొరపొచ్చో అక్కడ ప్రభుత్వం అక్కడ ప్రజల ప్రాబ్లం కాదు స్వామి ఎందుకంటే అక్కడ తొంభై శాతం మీకు క్రిస్టియానిటీ మతం ఉంది మీరు భోజనానికి నేను చాలాసార్లు నేను చూశాను భోజనానికి వెజిటేరియన్ హోటల్ కోసం కొన్ని వందల కిలోమీటర్ జర్నీ చేసిన స్వామి మేము అర్ధరాత్రి పూట పరకడుపుతో స భిక్ష దొరక్క సో అనంత పద్మనాభ స్వామి గుడికి వెళ్ళి అక్కడ నుంచి రామేశ్వరం వెళ్ళడానికి కార్ బై కార్ పట్టుకొని వెళ్తే వంద హోటల్స్ మేము ఆపాం స్వామి ప్రతి చోట నాన్ వెజ్ నాన్ వెజ్ ఇంత పెద్ద పెద్ద ఫ్రై పీసులు పెట్టి సో నవ్వుతున్నారు వాళ్ళు మేము వెళ్తే ఆ హోటల్ వాళ్ళు అంటే అంత దరిద్రమైన దారుణమైన పరిస్థితి అంటే స్వామి కడుపు కాల్చుకొని రామేశ్వరం వెళ్ళి రామేశ్వరం వెళ్ళిపోయాం అలాగే అయ్య పళ్ళు మరమరాలు అయితే తినుకుంటే బూందీ తినుకుంటూ వెళ్ళాం స్వామి సో ఇలా చాలా మంది అయ్యప్ప మాలేశ్వరం ప్రతి ఒక్కరికి విషయం తెలుసు కానీ గత్యంతరం లేక అయ్యప్ప స్వామి మీద ప్రేమతోటి అన్ని దిగమింగుకొని ఇప్పుడు దాకా ఎన్ని అనుభవించాం స్వామి ఎందుకు స్వామి పోయిన సంవత్సరం స్వామి నా కూతురికి ఒక తండ్రిగా ఆడపిల్లలు ఆ ఏడేళ్ళు ఉంటాయి స్వామి సంవత్సరం జీవితంలో ఒక్కసారే వాళ్ళకి అవకాశం అని చెప్పి గత రెండేళ్ళ ముందే ప్రిపేర్ చేసుకొని వీళ్ళకి నడవగలరా ఫిజికల్గా వీళ్ళు స్ట్రాంగ్ అయ్యారా లేదా బాత్రూమ్కి వెళ్తే వీళ్ళు వాష్ చేసుకోగలరా లేదా ఇవన్నీ చూసుకొని ఒక్కసారే నా ఏ స్వామి ఆలోపించుకోవాలి ఆడపిల్ల కానీ ఏ తండ్రి ఏ తల్లి ఏ తల్లి ఏ తండ్రి అనుకోరు స్వామి సో అలాంటి పిల్లల్ని ముద్దుగా పెంచుకొని వాళ్ళకి చిన్న దెబ్బ తగిలితే మనం తట్టుకోలేము అలాంటి పిల్లలకి మాలే స్వామి వాళ్ళ పొద్దున్న నాలుగు ఇంటికి లేపేసి వాళ్ళు డాడీ నీళ్ళు లేకను మమ్మీ నీళ్ళు లేక నేడుస్తుంటే తప్పదమ్మా అని చెప్పి వాళ్ళు కూడా అయ్యప్ప స్వామితో ప్రేమతోటి ముందు అని చెప్పి లేచి స్నానం చేసి అయ్యప్ప స్వామి శరణాలు నేర్చుకొని వాళ్ళు నూట ఎనిమిది శరణాలు ఇక నేను ఇప్పటికి చెప్పాలని స్వామి చూసి చెప్తాను శరణాలు పదిహేను సార్లు వేసిన నా కూతురు స్వామి కన్యస్వామి ఫస్ట్ ఇయర్లోనే చూడకుండా చెప్పేసింది నేను నా ఏం చేయాలి నాకు అర్థం కాల అంటే భగవంతుడు వాళ్ళకి అంత శక్తినిచ్చారు స్వామి నా కూతురు ఇక్కడ నేను చెప్పట్ల చాలా మంది స్వాములు ఉన్నారు సార్ నేను చూశాను కన్యాశాములు సో అట్లాంటిది మనం మన మన యపు స్వామిని మనం దిగి అంటే మన కూతురు కన్న కడు కన్న మన కడుపును పుట్టిన కూతురు అయినా సరే కన్యాశామ అంటే కాళ్ళ మీద శాస్త్రంగా నమస్కారం చేసి గౌరవిస్తామే సో అట్లాంటి స్వామి నేను లాస్ట్ ఇయర్ శబరిమల్ వెళ్తే నాకు చిన్న కాళ్ళకి ఆపరేషన్ అయింది స్వామి నరాలు కొంచెం బ్లడ్ సర్క్యులేట్ అవ్వకపోతే ఆపరేషన్ చేశారు అంటే కాలు ఎక్కువ దూరం నడకూడదు సో అట్లాంటిది నేను పాపం తీసుకొని కన్నీసామని చెప్పి తీసుకొని కొండపైకి నడుచుకుంటూ వెళ్తుంటాం వెళ్తాం కదా జనరల్గా వెళ్తున్నప్పుడు జనరల్గా ఇది ఐఫ్ సాంగ్ తెలుస్తుంది అండి మాలేష్మాడుకి షార్ట్ కట్ వే ఒకటి ఉంటుంది అంటే హ్యాండిక్యాప్డ్స్ కానీ లేకపోతే వృద్ధులు కానీ నడవలేని వాళ్ళు కానీ వెళ్ళి షార్ట్ కట్ వే ఉంటుంది ఇట్లా వెళ్తే వన్ అవర్లో సందానికి వెళ్ళిపోవచ్చు ఇంకొక వే ఉంటుంది ఇది జనరల్ వే ఇది కనీసం పది గంటలు పట్టచ్చు పదిహేను గంటలు పట్టచ్చు ఇరవై గంటలు పట్టచ్చు చెప్పలేం అసలు ఎటువంటి ప్రొటెక్షన్ ఉండదు తర్వాత రూట్ బాగోదు సో చాలా ఇబ్బంది స్వామి సో మా మేము ఇక్కడ కలిసి వెళ్ళింది ఎవరంటే నలుగురం కలిసి వెళ్ళాం స్వామి ఇద్దరు సివిల్ స్వాములు మా మేనమ్మ గారు ఆయన హ్యాండిక్యాప్డ్ ఆయనకు ఒక ప్రొటెక్షన్ కింద వాళ్ళ అబ్బాయి ఆయనే సివిల్ స్వామి వాళ్ళు షార్ట్కట్లో వెళ్ళిపోవచ్చు నేను నేను కూడా నా పాపని తీసుకొని వెళ్ళాను వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరిగిందంటే వాళ్ళిద్దరిని వెళ్ళనిచ్చారు మా మా మేనమామ వాళ్ళ వాళ్ళ అబ్బాయిని వెళ్ళనిచ్చారు సో నేనేమన్నానంటే స్వామి నాకు చిన్న పాప మేమిద్దరం మాల్లో ఉన్నాం సో చిన్న పాప తను అక్కడికి వెళ్ళేసరికి సివిల్ స్వాముల్ని పక్క నుంచి పంపించేస్తారు పడిమెట్లు మెట్లు ఎక్కనెవ్వరు సో అంటే ఈ ఒక్క పాప సింగిల్ అయిపోద్ది సింగిల్ ఆరు సంవత్సరాల పాప సింగిల్గా గా మెట్లు ఎక్కగలదు స్వామి స్వామి నాకు కాళ్ళు బాలేదు స్వామి అట్లీస్ట్ నన్ను ఆ పాప కోసం నేను దర్శనం చేయించడానికి నేను పక్కన ఉండాలి ఎవరికి ఇచ్చేస్తాను స్వామి పాపని అని అంటే రెండు గంటల సేపు స్వామి షోల్డర్ పట్టుకొని లాగి ఈ చివతలు పడేసారు పడేసి నేను బతిలాడా స్వామి ప్లీజ్ స్వామి పంపించండి స్వామి పాప స్వామి నలిగిపోద్ది స్వామి దయచేసి పంపించండి బతిలాడితే పంపించలేదు స్వామి నా కూతురు ఏడ్చింది డాడీ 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 అలాంటి కండిషన్లో ఒక తండ్రి పరిస్థితి ఎలా ఉంటుంది మానసిక పరిస్థితి సర్టిఫికెట్లు కూడా చూపించా స్వామి నాకు ఆపరేషన్ ఏం జరగలేదు లేజర్ ట్రీట్మెంట్ చేయించుకున్నాను బ్లడ్ సర్క్యులేషన్ అయిపోయి కాళ్ళు వాచిపోతాయి స్వామి చుట్టుపక్కల వెళ్తే లాంగ్ ఎక్కువసేపు నిలబడాలి స్వామి సో కాళ్ళు బ్లడ్ వచ్చేస్తాయి అని అంటే వినలేదు స్వామి పోరా పో పో అని అంటే ఒక గౌరవం కానీ ఏం లేదు స్వామి ఎందుకంటే ఈ వీడియో కంటెంట్ ఎక్కువైనా ఎందుకు చెప్తున్నానంటే నిజమా కాదనేది వాస్తవం తెలియాలి స్వామి అలాంటి కండిషన్ నేను లాస్ట్ ఇయర్ ఫేస్ చేశాను నిజంగా స్వామి నేను చెప్తున్నాను తిట్టకూడదు అయ్యప్ప స్వామి తిత్తుకున్నాను నేను ఏంటి స్వామి కొండమే నువ్వు నిజంగా నువ్వు ఉన్నావా నీ కళ్ళ ముందు ఇలా జరుగుతుంది స్వామి నలభై ఐదు రోజులు యాభై రోజులు మేము దీక్ష చేసి అన్నీ మానేసేసి నీ కోసం స్వామి స్వామి అని వస్తే మాకు ఇక్కడ ఇంత ఇంత కష్టాలేంటి స్వామి నిజంగా నువ్వు ఉన్నావా అని నేను అడిగాను స్వామి సన్నిధానంలో నరకం అనుభవించాను నేనైతే పన్నెండు గంటలు పట్టింది స్వామి పాప ఆకలి అంటుందో పక్కన పక్కన నిద్రోసిన డాడీ అంటుంది ఏం ఎత్తుకోవాలా పక్కన మనుషులు లేరు రెండు ఇరుముళ్ళు పాప ఇరుముడు కూడా నేనే బుధని వేసుకున్నా రెండు ఇరుముళ్ళు వెనక తొక్కిసలాట మో నరకం అనిపించింది స్వామి ఎందుకు వచ్చావురా అనిపించింది స్వామి నాకైతే నిజంగా వెనక్కి వెళ్ళిపోదాం అనిపించింది కానీ కన్నీ సాం జీవితంలో ఒక్కసారి వస్తుంది మనకి అవకాశం అని చెప్పి తీసుకుని వెళ్ళాల్సి వచ్చింది సాను సో అట్లాంటి కండిషన్లో లాస్ట్ ఇయర్ నేనే ఫేస్ చేశాను కానీ ఈ సంవత్సరం స్వామి ఎందుకు ఇప్పుడు నేను వచ్చి మనకి జక్కంపొడి అయ్యప్ప స్వామి టెంపుల్ గురించి చెప్తున్నానంటే సో మనం ఎక్కడికో వెళ్ళి వెతుక్కోల్సిన అవసరం లేదు స్వామి మన విజయవాడకి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో మన తెలుగు మన ఆంధ్రాలో మన ఆంధ్ర రాష్ట్రంలో విజయవాడకి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో మన అయ్యప్ప స్వామి ఇక్కడే కొలివై ఉన్నారు స్వామి స్వయంభుగా మనకి ఎదురుగా అభయ ఆంజనేయ స్వామి టెంపుల్ మీద జ్యోతి దర్శనం మీరు రియల్గా మీకు అయ్యప్ప స్వామి శబరిమల ఎలా జరుగుతుంది అలాగే జరుగుతుంది సో మీరు హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇక్కడ మీరు వచ్చి దర్శనం స్వామి పది మందికి చెప్పండి సో మీకు చుట్టూ కొండల స్వామి ప్రకృతి మామూలు కొండల స్వామి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది సో మీరు రోజు ఎంజాయ్ చేస్తున్నాం ఇక్కడ స్వామిని చూసుకుంటాము మీకు కొలతలు కానీ అయ్యప్పసాంగలో ఉన్నామా మేము శబరిమల్లో ఉన్నామని చెప్పి అనిపిస్తుంది అనమాట చూస్తే నిజంగా మీరు ఒక్కసారి వచ్చి చూడండి డెఫినెట్గా మీరు నేను అన్నది తప్పు అయితే కనుక సో నేను నన్ను ఇంకోసారి మీరు క్వశ్చన్ చేయొచ్చు కామెంట్ చేయండి కావాలంటే సో తప్పకుండా స్వామి ఇప్పుడు నేను మీకు చెప్పడం కూడా కారణం ఏంటంటే ఇవాళ డేట్ వచ్చేసి నవంబర్ ఇరవై ఆరు స్వామి సో డిసెంబర్ ఐదో తారీఖున మహాపాడి పూజ మనకి అక్కడ జరుగుతుంది స్వామి అయ్యప్ప స్వామి టెంపుల్లో మన జక్కంపుళ్ళలో సో ప్రతి ఒక్కరికి ఆహ్వానం స్వామి ఇక్కడ స్పెషల్ ఏంటంటే మాలేసుకునే వాళ్ళే రావాలి ఇట్లా ఏం లేదు స్వామి లేడీస్కి ప్రాబ్లమ్స్ అన్నీ లేనప్పుడు చూసుకొని లేడీస్ అయినా పిల్లలు పెద్దలు ఎంటైర్ ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా రాస్తాము అకామిడేషన్ కానీ ఇక్కడ మీకు టాయిలెట్స్ కానీ ఇక్కడ ఫుడ్ ఫుడ్ అన్ని అవైలబిలిటీస్ అన్నీ కూడా ఫెసిలిటీస్ ఉన్నాయి సార్ ఇక్కడ స్నానం చేయడానికి ఖచ్చితంగా ఎంటైర్ ఫ్యామిలీ మొత్తం రావచ్చు ఒక మంచి ట్రిప్లో మీరు ప్లాన్ చేసుకోండి ఓన్ ట్రాన్స్పోర్టేషన్ ప్రిఫరెన్స్ ఇవ్వండి ఎందుకంటే ఇక్కడ ఇంకా ఎక్స్పాన్షన్ చేయలేదు సార్ ఎందుకు ఇప్పుడు సాములు బయటకు వచ్చి చెప్తున్నామంటే మన కళ్ళ ముందు ఇలా జరుగుతున్నాయి అంటే ఈ లో స్వామి ఎస్టాబ్లిష్ అయ్యి రెండు వేల పద్నాలుగులో కానీ అప్పటి నుంచి ఈ స్వామివారిని ఈ గ్రామస్తులంతా కూడా వాళ్ళు లాగా వాళ్ళ గ్రామ దేవత దేవుళ్ళలాగా కొలుచుకుంటున్నారు తప్పితే ఎప్పుడు కూడా బయట పెట్టుకోలేదు కానీ ఇప్పుడు ఎందుకు మనం దీన్ని ఎక్స్పాన్షన్ స్టార్ట్ చేశామంటే మన కళ్ళ ముందు ఇంత న్యాయం దారుణం జరుగుతుంటే సో ఖచ్చితంగా మన స్వామి మన ఆత్మగౌరవం ఇది మనం కాపాడుకోవాలి ఎక్కడికో వెళ్ళి వాళ్ళకి సలాం కొట్టి నాలుగు వందల యాభై ఐదు వందల కోట్ల రూపాయలు మన సంవత్సరానికి ఆదాయం ఇస్తున్నాం సార్ మనం శబరిమల కేరళ స్టేట్ కి ఎందుకంటే ఆ స్టేట్ లో ఆ మనుషులు తప్పు కాదు సార్ అది ఎందుకంటే ఎవరి మతం వాళ్ళు గౌరవించుకుంటారు అది తప్పు కాదు కానీ అక్కడ వ్యవస్థ తప్పు సార్ ఆ వ్యవస్థ అనేది అలా అది పట్టించుకోకపోవడం వల్ల ఇది వచ్చింది తప్పు అనమాట ఎందుకంటే ఆ మతం సారీ ఆ మాల యొక్క విశిష్టత తెలిసిన వాళ్ళకైతే తెలుస్తుంది కానీ సో అక్కడ నైంటీ పర్సెంట్ వేరే రిలీజియన్ వేరే ని ఫాలో అయ్యే వాళ్ళకి తెలియదు కదా సార్ మీరు వాళ్ళు తప్పు కాదు గవర్నమెంట్ పట్టించుకోవాలి కానీ గవర్నమెంట్ ఆదాయం తీసుకుంటుంది కానీ పది కోట్లు కూడా మనం ఖర్చు పెడతాం ఎటువంటి ఫెసిలిటీ ఉండదు మన అక్కడికి వెళ్ళామంటే అయినా సరే మన మన తెలుగు రాష్ట్రాల ప్రజలు కానీ మనం వెళ్తున్నాం ఎందుకు కేవలం అయ్యప్ప మీద ప్రేమతోటి భక్తితోటి స్వామి సో అది అది మన మన ఐడెంటిటీకి దెబ్బ వచ్చే పరిస్థితి వచ్చేవరకు అయితే మనకు అవసరం లేదు స్వామి ఖచ్చితంగా మనం మన మన రాష్ట్రంలోనే మన అయ్యప్ప ఇక్కడే ఉన్నారు ఇక్కడ వచ్చి దర్శనం చేసుకొని మీరు ఇక్కడ పడిమెట్లు ఎక్కి స్వయంగా మన పడిమెట్లు ఇక్కడ మాల ధారణ చేయొచ్చు మాల తీయచ్చు తర్వాత మీకు ఇరుముడు కట్టుకోవచ్చు అన్నీ ఉంటాయి స్వామి మీరు ఒక్కసారి రేపు డిసెంబర్ ఐదో తారీఖున జరిగే పడి పూజ మహోత్సవానికి వీళ్ళు ఉంటే అందరూ రండి చూడండి ఫ్యామిలీతో రండి సాయంత్రం ఆరు గంటల నుంచి పదింటి వరకు ఉంటుంది డిసెంబర్ ఐదో తారీఖున తర్వాత ఈ సంవత్సరం అదే జనవరి నెక్స్ట్ ఇయర్ పద్నాలుగో తారీఖున జ్యోతి దర్శనం సాయంత్రం ఆరు నలభై నిమిషాలకి శబరిమలలో ఎట్లా అయితే మీకు అక్కడ జరుగుతుందో యాస్టేజ్కి ఇక్కడ జరుగుతుంది సో కొండ మీద చాలా మంచి అట్మాస్ఫియర్ స్వామి పిల్లలతో వస్తే కనుక అసలు నా నా పిల్లలు అయితే మామూలుగా ఇక్కడే ఉంటారనమాట మ్యాక్సిమమ్ గుడి అంత ఇష్టం అనమాట మీరు చూస్తే ఎప్పుడు స్వామి గుడిలో ఉన్నామా లేకపోతే మేము ఉద్యోగాలు ఉన్నామా లేకపోతే సభ ఆలోచిస్తారు కొద్ది వీడియోలు ఎంత ఎక్కువైనా చెప్పేస్తాము ప్రతి ఒక్కరు చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు స్వామి మన మన గౌరవాన్ని మనమే స్వామి ఎవడొచ్చి కాపాడు సో స్వాములందరూ కూడా ఇంకా ఖచ్చితంగా షేర్ చేయండి మీ ఇంట్లో స్వామి బాధపడిన మా ఇంట్లో స్వామి బాధపడ్డా వేరు వేరు కాదు స్వామి ఇది ఖచ్చితంగా మన అయ్యప్ప స్వామిలో ఉన్న గొప్పతనం ఏంటంటే అందరూ ఒకటేనే మెంటాలిటీ తోటి అయ్యప్ప స్వామి మాలేసుకుంటారు ప్రతి ఒక్కరు కూడా ఎవరు భోజనం పెడుతున్నారా అది కులం అడగడం ఇదేం అడగరు స్వామి స్వామి అంతే ప్రతి ఒక్కళ్ళు స్వామిని చూస్తారు నిజాయితీకి చెప్తున్నాను స్వామి నేను భరించాను ఆ బాధ ఇప్పుడు కాదు పదేళ్ళ క్రితమే భరించా సన్నిధానంలోనే కింద కూర్చోడానికి ప్లేస్ లేకపోతే కింద రోడ్డు అడ్డంగా కూర్చోని పోతే లాగేసారు కొంచెం కూడా గౌరవం ఉండదు స్వామి కొంచెం కూడా ఉండదు నీకు సివిల్ స్వాములు తెలియదు కాబట్టి ఈ విషయం నేను చెప్తున్నాను అయ్యప్ప స్వామి వాళ్ళు ప్రతి ఒక్కరికి మాక్సిమం తొంభై శాతం ఈ ప్రాబ్లం పేషెంట్ తినడానికి ఉండదు మూడు నాలుగు రోజులు మనం శబరిమలలో ఉన్నామంటే ఆ కేరళ రాష్ట్రంలో కడుపు సరైన తిండి ఉండదు కానీ నిద్రపోవడానికి ప్లేసులు ఉండవు ఎవడు గౌరవించడు నవ్వుతూ ఉంటారు వాళ్ళ భాషలో మనం న్యూస్ ఏదో అంటూ ఉంటారు సో అవన్నీ మనం ఫేస్ చేసాం స్వామి దయచేసి మనకి ఇది ఒక మంచి అవకాశం స్వామి మన అయ్యప్ప స్వామి ఇక్కడే ఉన్నారు సో మనం గుడి కూడా డెవలప్ చేశారు స్వామి బాగా మన ఫెసిలిటీస్ అన్ని ఏర్పాటు చేశారు స్వాములు కూడా ఇది మన సొంత ప్రాబ్లం లాగా ఫేస్ ఫీల్ అయ్యారు కాబట్టి డెఫినెట్గా మీరు చూడండి మన వెబ్సైట్ కూడా అయ్యప్ప స్వామి టెంపుల్ డాట్ జక్కంపూడి అది కొడితే మీకు వచ్చేస్తుంది గూగుల్ లొకేషన్ ఉంది మీకు స్క్రీన్ మీద మీకు క్యూఆర్ కోడ్ పెడతాను అది స్కాన్ చేసుకోండి లొకేషన్ సోషల్ మీడియా అన్నీ మీకు వస్తాయి స్వామి కింద వీలుంటే లింక్ కూడా నేను యాడ్ చేస్తాను క్యూఆర్ స్కాన్ చేసుకోండి లింక్ చూసుకోండి స్వామి లేదా అయ్యప్ప స్వామి టెంపుల్ జక్కంపుడి మీరు లొకేషన్ కొట్టునే వచ్చేస్తుంది స్వామి సో పది మందికి షేర్ అయితే చేయండి స్వామి పదిహేను నిమిషాలు పదహారు నిమిషాలు అయిపోయింది వీడియో దయచేసి అందరూ గమనించండి స్వామి సో థ్యాంక్ యూ స్వామి థ్యాంక్ యూ వెరీ మచ్ స్వామి శరణం అయ్యప్ప థ్యాంక్ యూ స్వామి స్వామి